Stylish star Allu Arjun నటించిన latest sensation Duvvada Jagannadham first weekend కలెక్షన్లు టాలీవుడ్ చరిత్రలో ఆల్ టైమ్ టాప్ 5 రికార్డులు సృష్టించిన కలెక్షన్ల జాబితాలో చోటు దక్కించుకొని చరిత్రకెక్కాయి. కాగా ఒక్కసారి టాప్ 5 ప్లేసులలో నిలిచిన సినిమాలు ఏవో లుక్కేద్దాం పదండి. తొలి ప్లేస్ లో Baahubali పార్ట్ 2 తెలుగు వర్షన్ కి గాను టోటల్ వరల్డ్ వైడ్ గా మొదటి వీకెండ్ లో 138 కోట్ల షేర్ ని వసూలు చేసి చరిత్రకెక్కింది. ఇక రెండవ ప్లేస్ లో Bahubali మొదటి పార్ట్ 73.4 కోట్ల షేర్ ని వరల్డ్ వైడ్ గా తొలి 3 రోజుల్లో సాధించి 2015లో చారిత్రక రికార్డును నెలకొల్పింది. ఇక మూడవ ప్లేస్ లో ఈ year Sankranti biggest blockbuster Khaidi number 150 తొలి వీకెండ్ లో 48.6 కోట్ల షేర్ వసూలు చేసి టాప్ 3 ప్లేస్ ను దక్కించుకుంది. ఇక నాలుగవ స్థానంలో యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన జనతా గ్యారేజ్ 45.6 కోట్ల షేర్ వసూలు చేసి నాలుగవ ప్లేస్ లో నిలవగా, ఐదవ ప్లేస్ లో ఇప్పుడు దువ్వాడ జగన్నాథం 43.1 కోటి షేర్ ను తొలి 3 రోజుల్లో వరల్డ్ వైడ్ గా సాధించి all time top 5 first weekend కలెక్షన్లు సాధించిన సినిమాలో చోటు దక్కించుకుంది. కాగా ఇది వరకు ఐదవ ప్లేస్ లో పవర్ స్టార్ pawan kalyan నటించిన katamarayudu 43 కోట్లతో ఐదవ ప్లేస్ లో ఉండగా ఆ ప్లేస్ ను ఆక్రమించి Duvvada Jagannadham all time top 5 place లో నిలవడం గమనార్హం. తొలి వీక్ కలెక్షన్లలోనూ Duvvada Jagannadham all time top 5 సినిమాల జాబితాలో చోటు దక్కించుకోవడం ఖాయమని ట్రేడ్ పండితులు అంచనా వేస్తున్నారు. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.